Jesse moral stories. Friends, మన జీవితం అనేది ఒక ప్రయాణం. ప్రతి అడుగులో కూడా మనం ఓ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు అవి మంచి నిర్ణయాలు, మరికొన్నిసార్లు మన మనసుకు నచ్చినప్పటికీ అవి మన ఆత్మకు నష్టం కలిగించే నిర్ణయాలు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎలా నిలబడాలి? ఈరోజు మనం ఒక గొప్ప కథను గురించి తెలుసుకుందాం. అది యేసు ప్రభు శోధన గురించి. యేసు ఉప్పెనలా పరిశుద్ధాత్మతో నిండి ఉన్నాడు. లూకాసువార్త నాలుగు ఒకటి. యేసు యొర్దాను నదిలో బాప్తిస్మం పొందిన వెంటనే ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురం వలె ఆయన మీదికి దిగివచ్చెను. అప్పుడు ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను, నీవు నా ప్రియకుమారుడవు, నీయందు నేనానందించుచున్నాను అని చెప్పెను. పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యంలోకి తీసుకెళ్ళింది. అక్కడ ఆయన నలభై రోజులపాటు ఉపవాసం ఉండి ప్రార్థనలో గడిపాడు. శోధకుడు యేసును భౌతిక అవసరాలపై శోధిస్తూ ఇలా అన్నాడు. లూకాసువార్త నాలుగు మూడు నాలుగు. నీవు దేవుని కుమారుడువైతే ఈ రాళ్లను రొట్టెలుగా మార్చు అన్నాడు. ఎందుకంటే యేసు నలభై రోజులు ఉపవాసం ఉండి బాగా ఆకలిగా ఉన్నాడు. యేసు నవ్వలేదు, భయపడలేదు. ఆయన ప్రశాంతంగా ప్రత్యుత్తరమిచ్చాడు. మానవుడు రొట్టెల వలన మాత్రమే కాక దేవుని వాక్యము చేత జీవించును. ద్వితీయోపదేశకాండము ఎనిమిది మూడు లో రాయబడి ఉన్నది అని సమాధానమిచ్చాడు. ఎంత అద్భుతమైన సమాధానం! మన జీవితం కేవలం భౌతిక అవసరాలకు మాత్రమే కాదు, దేవుని వాక్యమే నిజమైన ఆహారం. శోధకుడు రెండవసారి అధికారంపై ఆశ చూపాడు. లూకాసువార్త నాలుగు ఐదు ఆరు ప్రకారం శోధకుడు యేసును ఒక ఎత్తైన స్థలానికి తీసుకెళ్లి ప్రపంచ రాజ్యాలన్నీ చూపిస్తూ అన్నాడు, నీవు నన్ను ఆరాధిస్తే ఇవన్నీ నీకిస్తాను అన్నాడు. కాని యేసు తడబడలేదు. ఆయన గట్టి స్వరంతో ఇలా చెప్పాడు, నీ దేవుడైన యెహోవాకే నమస్కరించు, ఆయనకే సేవ చేయవలెను అని రాయబడి ఉన్నది అని సమాధానమిచ్చాడు. ప్రస్తుత ప్రపంచంలో మనకు ఇదే శోధన వస్తే అధికారం, పేరు, ప్రఖ్యాతల కోసం దేవుణ్ణి పక్కన పెట్టి అధికారం కోసం పాకులాడతాం. కాని యేసు చెప్పినట్లు దేవుడే మన జీవితంలో మొదటి స్థానంలో ఉండాలి. శోధకుడు మూడవసారి శోధిస్తూ లూకాసువార్త తొమ్మిది పంతొమ్మిది పన్నెండు ప్రకారం శోధకుడు చివరి ప్రయత్నం చేశాడు. యేసును యెరూషలేములోని దేవాలయ గోపురం మీదికి తీసుకెళ్లి అన్నాడు, నీవు దేవుని కుమారుడువైతే ఇక్కడ నుండి దూకు, దేవుడు తన దూతలతో నిన్ను కాపాడతాడు అని కీర్తనలు తొంభై ఒకటి పన్నెండులో చెప్పబడినది అన్నాడు. యేసు సమాధానం స్పష్టంగా ఇచ్చాడు.
నీ దేవుడైన యెహోవాను పరీక్షింపకూడదు అని రాయబడి ఉన్నది అని సమాధానమిచ్చాడు. ఇంత స్పష్టమైన బోధ మనకు కావాల్సినది. దేవుని ప్రేమను పరీక్షించాల్సిన అవసరం లేదు. ఆయన విశ్వసనీయుడు. శోధకుడు తన ప్రతిశోధనలో ఓడిపోయాడు. చివరకు కొంతకాలము ఆయనను విడిచిపోయెను. యేసు ప్రార్థనా, ఉపవాసం మరియు దేవుని వాక్యంతో శోధనలపై విజయం సాధించాడు. ప్రస్తుతం మనిషి జీవితం ఎలా ఉందో చూద్దాం. రాహుల్ అనే ఒక విద్యార్థి కాలేజీలో చదువుతున్నాడు. అతడు మంచివాడే. కాని ఒకసారి అతని స్నేహితులు తాగటం, పార్టీలకు వెళ్లటం మొదలైన చెడు అలవాట్ల వైపు లాగాలనుకున్నారు. తన మనసు తడబడింది. కాని రాహుల్ ఎప్పుడూ తన అమ్మ చెప్పిన వాక్యాన్ని గుర్తుపెట్టుకున్నాడు. ప్రలోభం వచ్చినప్పుడు దేవుడు తప్పించుకోగల మార్గాన్ని ఇస్తాడు అని ఒకటి కొరింథీలు పది పదమూడులో రాయబడి ఉన్నది. అతడు దేవుని వాక్యాన్ని చదువుతూ నిలబడ్డాడు. ఒకటి కొరింథీలు పది పదమూడు. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవించలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహించగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయుడు. అంతేకాదు, సహించగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకోగల మార్గాన్ని కలుగజేయును. ఈ మాటలను అర్థం చేసుకున్న రాహుల్ దృఢ నిశ్చయంతో ధైర్యంగా ఉన్నాడు. చివరకు ఆ స్నేహితులే రాహుల్ నిజమైన మిత్రుడని అర్థం చేసుకుని ఆయన నుంచి దూరంగా ఉన్నారు. రాహుల్ తప్పించుకున్న మార్గాన్ని వెదుక్కుని బైబుల్ ఫాలో అవుతూ అమ్మ చెప్పినట్టు జీవించాడు. ప్రియమైన స్నేహితులారా, మన జీవితంలో ప్రతిరోజూ చిన్న చిన్న శోధనలు వస్తుంటాయి. కొన్నిసార్లు అందంగా, ఆకర్షణీయంగా కనిపించవచ్చు. కాని వాటి వెనుక ప్రాణనష్టం కూడా ఉంటుంది. మన ప్రభువు యేసు చూపిన మార్గం ప్రార్థన, దేవుని వాక్యం మరియు అర్థమైన నిశ్చయమే మనకు శోధనలపై విజయాన్నిస్తుంది. మీరు కూడా ఈరోజు నిర్ణయం తీసుకోండి. రాహుల్ ఏ శోధన వచ్చినా నేను దేవుని వాక్యంతో నిలబడతాను అని నిర్ణయించుకున్నాడు. ఈ నెచ్చెలి కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నైతిక బోధల కోసం మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించగాక. Thank you for watching.